ఎలాంటి అనుమతి లేకుండా మట్టిని అక్రమంగా రవాణా చేస్తున్న వారిపై అధికారులు చర్యలు తీసుకోవాలని పెద్దపల్లి జిల్లా అంతర్గాం మండలం ముర్మూరు గ్రామస్తులు డిమాండ్ చేశారు. శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు సమీపంలో చెరువులో గతేడాది 30 టన్నుల మట్టిని తీసేందుకు అనుమతి తీసుకున్న కంపెనీలు లక్షలాది టన్నుల మట్టిని అక్రమంగా తీశారని గ్రామస్తులు ఆరోపించారు. ఎలాంటి అనుమతులు, వేబిల్లులు లేకుండా మట్టిని తరలిస్తూ ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్నారని మండిపడ్డారు. అధికారులు స్పందించి మట్టి అక్రమ రవాణా చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులో ఉన్నటువంటి మురుమూరు చెరువుల గత సంవత్సరం మే నెలలో ఒక 3000 టన్నుల కోసం రెండు ఏజెన్సీలకు పర్మిషన్ ఇచ్చారు మట్టి తీసుకుపోవడానికి. తర్వాత 12,000 టన్నులకు పర్మిషన్ తీసుకున్నారు. ఆ 12,000 కూడా ఎక్కువైనందున వాళ్ళు పెనాల్టీ కట్టి తీసుకోవడం జరిగింది. ఆ తీసినటువంటి మట్టిని పక్కపొంటి ఒక పెద్ద డంపులాగా తయారు చేసి తర్వాత దాని మీద అందరు కంప్లైంట్ చేసిన తర్వాత దాన్ని కొలిసి ఎంక్వైరీ చేసి సర్వే చేస్తే దాదాపు అది 1,50,000 మెట్రిక్ టన్నుల వరకు ఉండేటువంటి కుప్పగా చేరింది. మీద గౌరవ కలెక్టర్ గారు పూర్తిగా బాధ్యత వహించి అసలు.